ఇది ఇక్కడ బోల్డ్ అన్ని ట్రాక్టర్ల మీద చుట్టుపక్కల ఉన్న ఊర్లు వాళ్ళందరూ కలిసి ఇలా చూడండి ఎన్ని ట్రాక్టర్లు ఉన్నాయో. ఈ ట్రాక్టర్ పట్టిన వాటికి మొక్కుబళ్ళు ఉన్న వాళ్ళు ప్రతి శివరాత్రి అయిపోయిన వెంటనే వచ్చే శనివారం నుంచి మొదలుపెట్టి మళ్ళీ ఉగాదికి ముందు వచ్చే శనివారం వరకు ఎన్ని శనివారాలు ఉంటే అన్ని శనివారాలు కూడా ఇలాగే ప్రతి శనివారం ఎక్కడెక్కడ జనం అందరూ ఈ ఊరు చుట్టుపక్కల వాళ్ళందరూ ఎక్కడెక్కడి నుంచో వస్తారు. బాగా పొంగళ్ళు అయితే ఇక్కడ ప్రత్యేకత, ఖచ్చితంగా పొంగళ్ళు పొంగిస్తారు. ఇలా చెట్ల కింద రాళ్ళల్లో కొండపైన చూడండి ఇట్లాగా ప్రతి ఒక్కరూ. ఇటు చూడండి రాళ్ళు ఎలా ఉన్నాయో మొత్తం. ఈ రాళ్ళల్లో ఈ చెట్టల్లో ఇవి చూడండి ఎన్ని ట్రాక్టర్లు. ఇదంతా కొంతవరకే చూపిస్తున్నా నేనైతే, మొత్తం చూపించటం లేదు. జనం చూడండి ఎలా ఉన్నారు, అందరూ పొంగళ్ళు పొంగిచ్చే వాళ్ళు. ఇలా పొంగలు పొంగికుండా ఒక్కరు కూడా ఉండరు. వచ్చిన వాళ్ళందరూ పిల్లలు సరదాగా ఆడుకోవటానికి ఇక్కడైతే ఏర్పాటు చేశారు. ఇంతకుముందు అయితే లేవు, ఇప్పుడైతే చక్కగా ఎడ పిల్లలు ఆడుకునే పార్క్ లాగా ఇక్కడ ఏర్పాటు చేశారు. కొండపైన వెంకటేశ్వర్ల స్వామి ఉన్నాడని ఒక గొర్రెలు కాసే కాపరి చూశాడు. శిలకి వెంకటేశ్వర స్వామి నామాలతోటి వెలసాడు. అప్పటి నుంచి పూజలు ప్రారంభమైనవి. ఆ గొర్రెలు కాసే కాపరి చూసినప్పుడు ఎన్నో వేల సంవత్సరాల నుంచి ఇక్కడ దేవరంపాడు తిరునాళ్ళ జరుగుతుంది.